నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా స్వచ్ఛందనం పచ్చదనం కార్యక్రమం ప్రతి పల్లె ప్రాంతంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఎం ఈ ఓ మండల విద్యాధికారి వెంకటేశ్వర్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో పరిశ్రమ పచ్చితనాన్ని పెంపొందించడం ద్వారా గ్రామీణ ప్రజలకు జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని, జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గ్రామీణ ప్రాంతాల్లో పరిశ్రమలలో పచ్చదనాన్ని పెంపొందించడం ద్వారా గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఐదో తేదీ నుండి తొమ్మిదో తేదీ వరకు జరిగే స్వచ్ఛతనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతి పల్లె పట్టణాల్లో ప్రతిరోజు ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ రోజు కార్యక్రమంలో భాగంగా గ్రామ పంచాయతీ పెద్దాపూర్ గ్రామ పంచాయతీ కోనాపూర్ గ్రామాల్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొని గ్రామ ప్రజలకు విద్యార్థులకు వ్యక్తిగత పరిశుభ్రత, సీజనల్ వ్యాధులు రాకుండా సర్పంచులు, మాజీ సర్పంచులు, వార్డు సభ్యులు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, సిఆర్పి, విద్యార్థులు పాల్గొన్నారు. R T I nine news Sangareddy division incharge Manne Mallesham.
అందులో భాగంగానే మనం ఈరోజు విద్యార్థులతోటి మరి ర్యాలీ కలిపి మరి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా మనం అవగాహన కల్పించే విధంగా చర్యలు అనేటువంటి చేపడుతున్నాం. మరి ఈ రోజు నుంచి ఐదో తేదీ నుంచి తొమ్మిదో తేదీ దాకా వివిధ రకాలైనటువంటి యాక్టివిటీస్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా మనము పచ్చదనం పచ్చదనం భాగంగా.